Podili నగర పంచాయతీ పరిధిలోని కాటూరువారిపాలెం అగ్రహారం మధ్యలోని ఒంగోలు కర్నూలు రాష్ట్ర రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఒంగోలు నుంచి పొదిలి వస్తున్న ఆర్టీసీ బస్సు, పొదిలి నుంచి ఒంగోలు వైపు వెళ్తున్న ద్విచక్ర వాహనం ప్రమాదవశాత్తు ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. మృతుడు మరిపూడి మండలం శివరాయంపేట గ్రామానికి చెందిన నెహేమియాగా గుర్తించారు. మృతుడికి భార్య, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని సమాచారం. విషయం తెలుసుకున్న పొదిలి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.